వల్ల నీళ్ళని ఇటు వచ్చేసి మా వాళ్ళు
ఆ జమ్ము తీసే లేదు. ఇరవై తారీఖు
నాలుగు రోజులు.
ఇంకొక సీసీ రోడ్డు పదకొండు లక్షలు, ఇరవై ఆరు లక్షలు డ్రైవర్స్ కాలనీ టూకి సంబంధించి. అంతేనా? సంతోషమా? మన వర్షానికి మీ వాళ్ళు పెట్టారమ్మా. అటే అటే వస్తానని కాలువ కట్టిస్తాను. ఈ నాలుగు కూడా ఆరు నెలలు పూర్తవుతాయి ఖచ్చితంగా. మళ్ళీ ఆరు నెలలు పూర్తవుతానే మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అయితే మిగతా వాటికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ కాలువ కట్టాలంటే మీ అందరి సహకారం కావాలి. ఎందుకని చెప్తున్నానంటే తల్లి, కాలువ కట్టేటప్పుడు మెట్లు పోతాయి. ఎందుకంటే అమ్మా ఒకటి ఒకటి అర్థం చేసుకుంటు తల్లి, ఎందుకంటే కరెంటు కావాలా, నా ఇంటి ముందు కరెంట్ ట్రాన్స్ఫర్ ఉండకూడదు, పెట్ట సాధ్యం ఏదో ఒకటి పెట్టాలి కదా.
అడ్డం వచ్చినా తీసేయండి సార్, మేము
అంటే ఏంటంటే మన ఇంటి ముందు నాలుగు మెట్లు పోతాయి అనుకుంటే ఖచ్చితంగా ఎప్పుడు ఈ సమస్య ఇట్టే ఉంటుంది. దానికి మీరు అందరూ సహకరించండి. నేను మీకు చెప్పిన నాలుగు మాటలు బాగా గుర్తుపెట్టుకుంటాను. జమ్ము తీయటం ఒకటి, ఆడ గోడ కట్టేయటం ఒకటి, ఇక్కడ కాలువ ఒకటి, రోడ్డు ఒకటి. ఈ నాలుగు కూడా ఆరు నెలల్లో కంప్లీట్ చేసి ఇరవై తారీఖే జమ్ము తీయటం స్టార్ట్ అయిపోయింది. ఈ లోపల కాలువ శాంక్షన్ చేయించి కాలువ కట్టేసిన తర్వాత రోడ్డు కూడా వేస్తాను. ఓకేనా?
మీకు కాలువ అడ్డం ఉంటే తీసేయండి సార్, ఏం ఎట్లయినా కూడా మేము వచ్చి నిలబడతాం, మేము నలుగురు కూడా వస్తాం, నిలబడతాం సార్.
డెఫినెట్గా అమ్మా. డ్రైవర్స్ కాలనీ వన్ సంబంధించి
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చాలా రోజులకి వచ్చారు సార్. గెలిచినానికి ఇదే రావటం, గెలిచినానికి మూడు నెలలు మాకు మూడు విధాలు సార్.
గెలిచి మూడు మూడు నెలలు కాల. నరసింహన్న అమ్మా, విషయం ఏంటంటే ఆ పక్క రోడ్డు, కాలువ రెండు శాంక్షన్ చేయించారు. ఇక్కడ జమ్ము ఆ ఎళ్ళకి జమ్ముకి మధ్యలో అంత ఎత్తున గోడ కట్టిస్తారు, అంటే భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా. తర్వాత ఈ కాలువ ముందు స్టార్ట్ చేస్తారు. కాలువ కట్టిన దాకా రోడ్డు వేసేదానికి, కాలువ వేసిన తర్వాత రోడ్డు వేస్తారు. ఇవన్నీ కూడా నాలుగు నెలలు ఇరవై తారీఖు స్టార్ట్ అవుతాయి. నాలుగు నెలల నుంచి ఐదు నెలలు పూర్తవుతాయి.
చాలా బాధపడుతున్నారు సార్ వాళ్ళు.
చెప్పేసుకోవాలి. అందుకని మనం ఇప్పుడేం ఎలక్షన్ లేవు కదా, ఇప్పుడేం ఎలక్షన్లు ఉన్నాయా?
ముందు కాలువలు వేసేసేయండి, తర్వాత
ఓట్ల కోసం రాలే కదా, ఏదో చేయాలి నాకు వచ్చింది అంతే కదా, అంతే కదా.
ఆ చేయాలని వచ్చారు సార్. అవును సార్.
ఇంకేదైనా ఉంటే చెప్పు, నువ్వు తిట్టవాక, ఏదైనా ఉంటే చెప్పు, చెప్పు.
ఇంకేం లేదు, నాకు కార్డు లేదు సార్,
ఏదైనా ఉంటే ఇంకేదైనా ఉంటే చెప్పాడా?
కార్డు లేదు సార్ నాకు ఐదు సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం మాట్లాడదాం. ఇంకే ఇంకేదైనా ఉంటే చెప్పు. కాదు కాదు, ఇక్కడ ఏంటంటే నువ్వు టిఫిన్ అక్కడ పెట్టుకోండి, అందరూ ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ సమస్యలు లేకుంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ తిట్లు, వాళ్ళ పొగడ్తలు నీకు తెలుస్తూ ఉంటాయి.
సార్ మాకు చెత్త వేసుకునే దానికి కూడా లేదు సార్.
అమ్మా
వెనకాల చెత్త వేసుకునే దానికి ఏమన్నా పెట్టించండి సార్. ఇళ్లలో వాసన సార్, అంతా వెనకాలేసిపోతున్నారు, ఇళ్లలోకి వాసన వస్తున్నది.
అమ్మా అమ్మా,
చెత్తకి ఏమన్నా అక్కడ ఏర్పాటు చేయండి సార్.
వాళ్ళు చెత్త చెత్త ఎత్తేస్తారు కదమ్మా.
గుడికాడ
యారు సార్ వారం సార్
సార్ ఎత్తుకోపోతారు, ఎత్తుకోపోయినప్పుడు తీసుకొచ్చి వెనక్కి పోస్తారు సార్.
ఒక్కరు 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 మాట ఒక్కరు మాట్లాడు.
ఎత్తుకెళ్తారు సార్, వారానికి పది రోజులకు వస్తారు. లేకపోతే వెనకాల చెత్త వెనకాల పోసేస్తారు. ఆఫీసులో వాళ్ళందరూ బండ్లకి వెళ్ళా ఉంటారు కదా, ఉదయాన్నే తీసుకొచ్చి అక్కడ వేసేస్తారు.
ఇప్పుడు పని చేస్తానమ్మా, ఆడ మళ్ళీ చెత్తకు పెట్టించాలంటే ప్రతి ఇంట్లో నా ఇంటి ముందు పెట్టకూడదు, నా ఇంటి ముందు పెట్టకూడదు అంటారు. అందుకే ఏం చేస్తారంటే వాళ్ళు చెత్త అక్కడ ఉండకుండా ఇప్పుడు చెప్పు చెప్పు వచ్చారు వాళ్ళకి ఏమనంటే కాలువలు తోడిన తర్వాత ఆ వదిలేసిపోతే ఎట్లా మీరు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్. ఈ ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two రెండు ప్రాంతాలు పేదలు, నిరుపేదలు రోజువారీ కాయ కష్టం చేసుకుని జీవనాధారం సాగించే కుటుంబాలు. ఈ రెండు కాలనీలు సమస్యగాని చూస్తే ఎవరికైనా కడుపు కడుపు తరుక్కుపోతుంది. ఒక గంట ఈడ మేము పర్యటించాలంటేనే అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి అధ్వానపు డ్రైనేజ్తో, అధ్వానపు రోడ్లతో చుట్టూ పెరిగిన జమ్ము ఏదైతే విష సర్పాలతో ఇక్కడ ప్రజలు సహజీవనం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క drivers colony one, drivers colony టూకి ఇంతకు ముందు నా శక్తి మేర కొంతవరకు పనులు చేసి ఉన్నా. ఒక వీధిలో రోడ్డు వేయించాం, కాలువ కట్టించాం, మరో ప్రాంతంలో కూడా రోడ్డు వేయించాం, కానీ పూర్తి స్థాయిలో పరిష్కారం కాల. అందుకే ఇరవై ఆరో డివిజన్లోని drivers colony one, drivers colony two ఈ రెండు ప్రాంతాల్లో కూడా సంపూర్ణ రోడ్లు, సంపూర్ణ కాలువలు, అదేవిధంగా ఆ జమ్ము మొత్తం కూడా క్లియర్ చేసి భవిష్యత్తులో ఆ జమ్ము ప్రాంతంలో నుంచి ఏదైతే నీళ్లు వచ్చి విష సర్పాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టని రీతిలో గోడ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేసేదానికి ఈరోజు అధికారులతో కలిసి పర్యటించాం. ఈ యొక్క రెండు డివిజన్లో కూడా, ఈ యొక్క డివిజన్లో రెండు కాలనీల్లో కూడా, ఇరవై ఆరో డివిజన్లో drivers colony one, drivers colony two ఈ రెండు కాలనీలకు కూడా దాదాపు కోటి రూపాయల నిధులు ఈ రోజే కేటాయిస్తున్నాం. కోటి రూపాయల నిధులతో ఈ ప్రాంతంలో సంపూర్ణ డ్రైనేజీ, సంపూర్ణ రోడ్లు, అదేవిధంగా ఆ యొక్క విష సర్పాల బాధ నుంచి ప్రజల్ని కాపాడే ప్రయత్నం, భవిష్యత్తులో ఇంకా కూడా మిగతా సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని drivers colony one, drivers colony two పేదలు, నిరుపేదలు నివసించే ప్రాంతాల మీద అటు నేను గాని కార్పొరేటర్ గాని ప్రత్యేకంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామని తెలియజేస్తూ ఉన్నా. ఈ నెల ఇరవయో తారీఖు నుంచే, ఈరోజు డేటు పదహారో తారీఖు, ఇరవయో తారీఖు నుంచే ఆ జమ్ముని క్లియర్ చేసే కార్యక్రమం ప్రారంభం.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, నెల్లూరు.